ఫ్యామిలీ స్టార్ తర్వాత పూర్తిగా స్టైల్ మార్చేసిన విజయ్ దేవరకొండ ప్రెజెంట్ గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో యాక్షన్ థ్రిల్లర్లో నటిస్తున్నారు. ఆ మూవీ తర్వాత రాహుల్ సంకృత్యన్ కెప్టెన్సీలో పీరియాడిక్ యాక్షన్ డ్రామాలో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కాన్సెప్ట్ పోస్టర్తోనే అంచనాలు పెంచేసిన ఈ సినిమా రాయలసీమ పగల నేపథ్యంలోనే తెరకెక్కుతోంది. లాంగ్ గ్యాప్ తర్వాత డిఫరెంట్ మూవీ చేస్తున్న సాయి దుర్గతేజ్ కూడా రాయలసీమ నేపథ్యాన్నే ఎంచుకున్నారు. ఫ్యాక్షన్ బ్యాక్డ్రాప్లోనే సంబరాల ఏటిగట్టు అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమాలో సిక్స్ ప్యాక్ బాడీతో మాస్ లుక్లో కనిపించబోతున్నారు సాయి దుర్గతేజ్. మరో mega hero Varun Tej next movie కూడా సీమ కథతోనే రూపొందుతోంది. ఉత్తరాంధ్ర నేపథ్యంలో చేసిన మట్కా ఆశించిన స్థాయిలో మెప్పించకపోవడంతో నెక్స్ట్ మూవీకి సీమ బ్యాక్డ్రాప్ను ఎంచుకున్నారు వరుణ్. అఖిల్ హీరోగా మురళీ కిషోర్ దర్శకత్వంలో రూపొందుతున్న రొమాంటిక్ ఎంటర్టైనర్ కూడా రాయలసీమ నేపథ్యంలో సాగే కథే.